పాటు గొప్ప సంపదలు కూడా పొందవచ్చు. ఈ రోజు రాశి వారు మాత్రము బంధువులతోటి తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో బిజీగా అయితే ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా కూడా ఉంటారు. ఈరోజు కృషి యొక్క ఫలితాలను సాధించుకోగలుగుతారు. కొత్తతనాన్ని అనుభూతి చెందే అవకాశాలు ఉన్నాయి. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకూడదు. ప్రజల ఆలోచనను మార్చకూడదు. ఈరోజు నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈరోజు అదృష్టం మద్దతు కూడా ఉంటుంది. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పనులు జరుగుతాయి. ఈరోజు భావోద్వేగాలను నిర్ణయించడం మానుకోవాలి. పనిచేసే విధానాన్ని మార్చండి. ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం పొందగలుగుతారు. ఈ రాశి వాళ్ళ సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు కుటుంబం మీ సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం కూడా ఉంది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో విజయం సాధిస్తారు. ఈ రోజు ఈ రాశి వారి పరిస్థితులు మెరుగుపరుచుకోగలుగుతారు. సంపద మెరుగుపరుచుకునే ప్రయత్నాలు చేస్తారు. ప్రయాణం నుండి లాభం ఉంటుంది. వేగంగా పనులు చేసే సమయం ప్రారంభమైంది. గౌరవం మరింత పెరుగుతుంది. ఈరోజు ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పెడతారు. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉంటుంది. ఉద్యోగ రంగంలో ఆలోచన చేయబడుతుంది. ఈ రోజు ఆగిపోయిన పనులు జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు కూడా దూరం నుండి లభిస్తాయి. తెలియని వ్యక్తులను కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. మనసు యొక్క ఆందోళన తొలగించబడడం జరుగుతుంది. సుఖాలు పెరుగుతాయి. ప్రజలతో తేడాలు పెరగనివ్వకుండా చూసుకోండి. అందరితో కూడా మంచి ప్రవర్తనను కొనసాగించండి. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. కుటుంబ విషయాలపై ఆసక్తి చూపడం ప్రారంభిస్తారు. జాగ్రత్తగా ఉండండి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించండి. ఈ రోజు రాశివారు వేగంగా పనులు చేయడానికి ఆలోచన కొనసాగిస్తూ ఉంటారు. మంచి పని యొక్క మంచి ఫలితం దక్కించుకోగలుగుతారు. ఖర్చులు అయితే బాగా పెరిగిపోతాయి. ఈ రోజు పిల్లల ఆరోగ్యం గురించి కొంత ఆందోళనగా ఉంటారు. పనులు బిజీగా ఉంటారు. ఈ రాశి వారు మాత్రం కుటుంబంలో ఆనందం ఒక వాతావరణం ఉంటుంది. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రేమ ఇప్పటి వరకు ఎవరైతే ప్రేమలో పడలేదో వారు తొందరగా ప్రేమలో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు గ్రాండ్ గా జీవిస్తూ ఉంటారు. మరి విందు వినోదాలకు హాజరవుతారు. అందరూ మీ వైపు ఆకర్షితులు అవుతారు. ప్రైవేటు విషయాల్లో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు లభిస్తాయి. సంబంధాలలో సామరస్యం ఉంటుంది. పెద్ద విజయాలు సాధ్యమవుతాయి. కార్మికుల భాగస్వాములుగా ఉంటారు. అవగాహనతో ముందుకు సాగుతారు. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతన ఉంటుంది. అవగాహన మరియు సామరస్యంతో పనిచేస్తే లాభం మీకు ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగగలుగుతారు. గందరగోళ పరిస్థితి నుండి కూడా బయటకు రావడం జరుగుతుంది. ఈ రోజు సిండికేషన్ కొన్ని సంబంధాల సహకారాన్ని కూడా నిర్వహిస్తారు. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. భాగస్వామ్య అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం అవుతాయి. ఆధునిక ఆలోచనల వల్ల మీరు సా మరి మంచిగా కదిలే అవకాశాలు, మంచి ఫలితం దక్కించుకునే అవకాశాలు ఉన్నాయి.
పోస్టు ప్రతిష్ట ప్రభావం కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. విద్యార్థిని విద్యార్థులు మరి ఎక్కువగా చదువుల మీద ఆసక్తిగా ఉండాలి, ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. అప్పుడు మాత్రమే విజయం సాధించుకోగలుగుతారు. కళా నైపుణ్యాలు బలోపేతం అవుతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదలత. ఈరోజు మీరు ఏ ఏ పని చేసినా కూడా ప్రత్యేకంగా చేయాలి, మంచి ఆకర్షణను అనుభవించాలి అనేటటువంటి ప్రయత్నంలో చేస్తూ ఉంటారు. ఏదైనా ఆగిపోయిన పనులున్నా కూడా వాటిని కూడా పూర్తి చేయడానికి తగు విధాలుగా ప్రయత్నాలను కొనసాగిస్తారు. బంధుమిత్రులతోటి మంచి ప్రవర్తనను కూడా కొనసాగిస్తారు. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము మంచి ఫలితాలను దక్కించుకునే